వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ మీద కొన్ని పోస్టింగ్లు పెట్టారని ఒకటి, మరొకటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులే వేరే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి వాటి మీద పోస్టింగ్లు పెట్టించి దాని ద్వారా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనేటువంటి లక్ష్యంతో అనేక రోజులుగా వాళ్ళని తీసుకువెళ్లడం, దాడి చేయడం, కొట్టడం, దూషించడం, జైళ్లకు పంపించడం, రకరకాలైనటువంటి చిత్రహింసలకి ఈరోజు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. అటువంటి నేపథ్యంలో ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. కేసులు ఇప్పటికే ఉన్నత న్యాయస్థానంలో ఉన్నాయి. ఒక పక్క హైకోర్టులో కేసులు పరిశీలనలో ఉండగానే ఈరోజు దాడులు ఉధృతమవుతున్నాయి. అటువంటి నేపథ్యంలో ఈరోజు మేము ఎవరైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు గురించి మాట్లాడటం లేదు, అధికారంలో ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది వ్యక్తులు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాలైనటువంటి ఈరోజు ఈ పోస్టింగ్లు పెట్టడం జరిగింది. ఆ ఐడీలన్నీ సేకరించాం. ఆ ఐడీలు సేకరించి ఈరోజు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో గతంలో ఎవరైతే ఈ విధంగా ఐటీడీపీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సంస్థ, ఆయన ఆధ్వర్యంలో ఎంతో మంది మేము అధికారంలో ఉన్నప్పుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా పోస్టింగ్లు పెట్టారు. ఈ రోజు పోస్టింగ్లు పెట్టినటువంటి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఫేక్ పోస్టింగ్లు పెట్టి గతంలో ఏదో పెట్టారని చెప్పి ఎవరి మీద అయితే మీరు కక్ష సాధింపులకు పాల్పడాలనేటువంటి ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఈరోజు సోషల్ మీడియాని వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మీరు ఇబ్బందులు గురి చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి వీటి మీద కూడా మీరు ఒకే విధమైనటువంటి చర్యలు చేపట్టండి అని చెప్పి ఈరోజు station house officer Vedayapalem station house officer గారికి, వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి నేను, నాతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నాము అంటే ఈరోజు రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కు ప్రసాదించింది. చంద్రబాబు నాయుడుకో పవన్ కళ్యాణ్ గారికో ఏదో ఎక్కువనో లేదా అధికారంలో ఉంటే ఆ పార్టీకే కొమ్ము కావాలనేటువంటి ఆలోచన ఎప్పుడు లేదు. రాజ్యాంగంలో అవన్నీ పొందుపరచలేదు. రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగ విధానాల ప్రకారం, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఉంది, దాని ప్రకారమే పనిచేశారు. దాన్ని ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకోలేదు. ఈరోజు దాన్ని ఏదో బూచిగా చూపించి ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, అంటే మా గొంతు నొక్కడానికి, ఈ ప్రభుత్వం సూపర్ 6 అమలు చేయకపోయినా, ప్రజల్ని మొబ్బపెట్టినా, ప్రజల్ని మోసం చేస్తున్నా మీరెవరు గళం ఎప్పకూడదు, గళం ఎత్తి మాట్లాడకూడదు, అయితే మిమ్మల్ని లోపల వేస్తామనేటువంటి విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారు. బహుశా నాకు తెలిసి సోషల్ మీడియాకు సంబంధించి ఇంత దారుణంగా ఏ ప్రభుత్వం కూడా పనిచేసినటువంటి పరిస్థితి లేదు. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, హైకోర్టు అనేక అంశాల మీద తీర్పులు ఇవ్వడం జరిగింది. వాటన్నిటినీ బేఖాతరు చేస్తూ మేము మా ఇష్టారాజ్యంగా నియంత్రిత పోకడంతో ఎమర్జెన్సీలో కానీ బ్రిటిష్ పాలనలో కూడా ఇంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులను చూసి ఉన్నాం. అంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మనం చూస్తున్నాం.
కాబట్టి మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం కాదు, సమన్యాయం పాటించాలి అంటే ఈరోజు దీనికి సంబంధించినటువంటి కేసుల మీద మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని చెప్పి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు అందరికీ తెలియజేసేది ఎంత దారుణం అంటే, నా మీద 3 సోషల్ మీడియాల కేసులు పెట్టారు. ఆ కేసులు చెప్పుకోవాలంటే నాకే సిగ్గుచేటుగా నవ్వుగా ఉంది. ఒక కేసు అయితే సోమిరెడ్డి నన్ను 3 లక్షల రూపాయల లంచం అడిగాడు అని చెప్పి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కి అదే కూటమికి సంబంధించినటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టాడు. ఓ దళితుడు, అయ్యా నేను సోమిరెడ్డి విజయం కోసం పనిచేశా, ఆయన గెలవాలని కోరుకున్నా, గెలిచిన తర్వాత అయ్యా నువ్వు నాకు ఇస్తానన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ నాకు ఇవ్వమంటే నన్ను 3 లక్షలు లంచం అడిగాడు. కాబట్టి ఈ 3 లక్షల లంచంతో నేను రక్త మాంసాలు అమ్ముకోవాల్సిందే తప్ప నా దగ్గర 3 లక్షలు లేవు అని నెల్లూరు ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టాడు. సోమిరెడ్డి అవినీతిని ఒక దళితుడు ఆవేదనగా వ్యక్తం చేస్తే దానిని ఫార్వర్డ్ చేసిన దానికి నా మీద కేసు పెట్టారు. ఎవరి మీద కేసు పెట్టాలా? ఒక దళితుడు మీకు సంబంధించినటువంటి వ్యక్తిని 3 లక్షల రూపాయలు లంచం అడిగితే సోమిరెడ్డి మీద కేసు నమోదు చేసి విచారణ చేయాల్సినటువంటి పోలీసులు పాపం ఆ దళితుడు ఆవేదనని, సోమిరెడ్డి అవినీతిని బయట పలిస్తే దాన్ని నేను ఫార్వర్డ్ చేశానని చెప్పి నా మీద కేసులు నమోదు చేశారు. కాబట్టి ఇంత దౌర్భాగ్యమైనటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు అనడం లేదు. కాబట్టి ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి శ్రేణులకి ఒకటే విషయం చెప్తున్నాము ఈ జిల్లాకు సంబంధించి. ఈ రోజు మనది కాకపోవచ్చు, ఈ రోజు మనకు ప్రభుత్వం లేకపోవచ్చు, ఈ రోజు మన మీద దాడులు జరగచ్చు, ఈ రోజు మన మీద దౌర్జన్యాలు జరగచ్చు, ఈ రోజు మన మీద కేసులు నమోదు చేయొచ్చు, ఈ రోజు మనల్ని అరెస్ట్ చేయొచ్చు, ఈ రోజు మనల్ని జైలుకి పంపించవచ్చు. కానీ రేపు అనేటువంటిది ఒకటి ఉంది అని నడుచుకుంటేనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి కార్యకర్తలకి కనీసం మనుగడ ఉంటుంది తప్ప దానిని మీరు విస్మరిస్తే, ఇదే విధంగా మీరు దాడులకు పాల్పడితే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి చెప్తున్నా, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి చెప్తున్నా, ఈ జిల్లాలో ఎవరైతే మీ మీద అమానుషంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ పేర్లు మీరే నమోదు చేసుకోండి. మనకేమి రెడ్ బుక్ అవసరం లే, ఆయన నారా లోకేష్ గారు లాగా మీరే నమోదు చేసుకోండి. సోషల్ మీడియా పోస్టింగ్ల దగ్గర నుంచి జరిగేటువంటి అన్ని దాడులను నిశ్చయంగా పరిశీలిస్తున్నాం, ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే అనుచితంగా ఈరోజు ప్రవర్తిస్తున్నారో, అధికారం ఉంది కదా అని అడ్డు పెట్టుకొని భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా. వాళ్ళతో పాటు ఎవరైతే అధికారులు అంటకాగుతున్నారో అంటకాగేటువంటి ఏ అధికారిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కొంతమంది ఉండొచ్చు, కొంతమంది పాపం ఏ ఉందిలే నేను పదవీ విరమణ చేసి వెళ్ళిపోతానంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సప్త సముద్రాలు అవతల ఉన్నా సరే ఎవరైతే ఈరోజు అన్యాయంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మాటలు విని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు ఒక్కరిని కూడా ఉపేక్షించేది ఉండదు, వదిలిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం జరిగింది. ప్రజలు ఈరోజు చర్చ జరుగుతుంది, చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, నమ్మించాడు, వంచాడు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు.
మమ్మల్ని అణిచివేయాలి, మా గొంతు నొక్కేయాలి, మేము ఎక్కడా మాట్లాడకూడదు, మాట్లాడితే మీ భోగవతం బయటపడుతుంది, మీ బండారం బట్టబయలు అవుతుంది అనేటువంటి ఆలోచనతో దుర్మార్గంగా మీరు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ ప్రవర్తనని సహించేటువంటి పరిస్థితి ఉండదు. తప్పనిసరిగా ఒకటే గుర్తుంచుకోండి, నేను జిల్లా ఎస్పీ గారికి చెప్తున్నా, ఈ రోజు ఏదైతే ఆవేదన ఉన్నదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో అది ఆవేశంగా మారితే, రోడ్డు ఎక్కడం ప్రారంభిస్తే, శాంతి భద్రతల సమస్య తలెత్తితే దానికి ప్రభుత్వం, ఈ అధికారులు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, శాసనసభ్యులు అసెంబ్లీకి వెళితే ప్రజల సమస్యల మీద గళం విప్పుతారు, ప్రజల సమస్యలకు, ప్రజల అభివృద్ధిని గురించి, ప్రజల సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్తారు. వాటిని వదిలిపెట్టి గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యుల మీద కట్టలు కట్టలుగా ఫిర్యాదులు ఎత్తుకుని పోయి వాటి మీద మీరు విచారణ చేయించండి అని చెప్పి అడుగుతున్నారు. మీకు ఒకటే చెప్తున్నాం, మేమందరం శాసనసభ్యులుగా పనిచేసాం, అధికారం కొత్త కాదు, పదవులు కొత్త కాదు, శాసనసభ కొత్త కాదు. మేము శాసనసభ్యులుగా పనిచేసినప్పుడు మీ మీద కక్ష సాధింపులకు పాల్పడి మిమ్మల్ని అణిచివేయాలనేటువంటి ఆలోచన చేస్తుంటే ఈరోజు మీరు కనీసం పోటీ చేసేటువంటి శక్తి స్తోమత కూడా మీకు ఉండేది కాదు. మేము ఉదారంగా వ్యవహరించాం, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలన గురించి ఆలోచన చేశాడు, ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేశాడు, అందరికీ తన మన అనేది లేకుండా సమన్యాయం పాటించి సంక్షేమ పథకాలు అందించాడు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వానికి గత అతి కొద్ది కాలంలోనే ఈరోజు కొంతమంది ఆశపడి ఓట్లు వేసినా ఈరోజు ఆ తారతమ్యత, ఇరువురి మధ్య ఉన్నటువంటి భేదం గమనించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశారని చెప్పి ఈరోజు ఏ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసినా ఇంత పెద్ద ఎత్తున వందలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తరలి వస్తున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ సంఖ్య వేలల్లోకి చేరుతుంది, తర్వాత లక్షల్లోకి మారుతుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనాన్ని అడ్డుకోవడం ఈ రాష్ట్రంలో ఎవ్వరి తరం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు దొంగ కేసులు పెట్టడం మానేయండి, ఒకటి న్యాయం పాటించండి. మీరు ఏదైతే మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారో అదే సెక్షన్లు పెట్టి ఈరోజు మీకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఐటీడీపీకి సంబంధించినటువంటి వాటి మీద కేసులు నమోదు చేయండి. మా మీద ఏ విధంగా అయితే మీరు అరెస్టులు చేసి జైలుకు పంపిస్తున్నారో మీ వాళ్ళ మీద చేస్తే ఈ ప్రభుత్వం మీద, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం కలిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు.